యాక్షన్ నాన్న. నాన్న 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 వినిపిస్తుంది, నాకేం చెవుడు లేదు.
ఇంత వైలెంట్గా చెప్తే మా నాన్నతో ఉన్న డిస్టెన్స్ కూడా పోతుంది. ఏదైనా మూవీ సీన్ చూపించి నాలో చూపించాలనుకుంటున్నా. Any suggestions?
ఇదిగో ఈ మెత్తని ముక్కలు నీకు, ఈ ముడిసెలు నాకు. ఇంకొక ముద్ద నా బంగారు కదా.
ఇలా ఎమోషనల్ చెప్తే ఎక్స్ట్రా చేస్తున్నాను అనుకుంటాడు మా నాన్న. ఇవన్నీ వర్కౌట్ అవ్వలే కానీ సాంగ్ ద్వారా చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇప్పుడు yes. Hey Siri, suggest a song for me that expresses my true feelings about my father. Song ఎలా ఉండాలంటే అటు ఎక్కువ ఎమోషనల్గా ఉండకూడదు, ఇటు ఫీల్ తగ్గకూడదు. ఎప్పటి నుంటో మా నాన్నకు నేను చెప్పాలనుకున్నవి, చెప్పుకోలేనివి అన్నీ సాంగ్లో ఉండాలి
అదేదో నువ్వే చేసుకోవచ్చుగా బ్రో.
కదా. క్రియేట్ చేస్తే ఇంకా సూపర్.
రేయ్, ఎంతసేపు అయిందిరా మోటార్ ఆన్ చేయమని చెప్పి?
నాన్న వెళ్తున్నా.
బ్రదరు, కథ చెప్తా అన్నావు.
అనగనగా అంటూ ఓ కథ చెబుతాను వినరా బ్రదరు. నే చెప్పే కథలో మా నాన్న హీరోలే. మాటల్లో కొంచెం కరుకే గాని ఆ మనసే ముత్యం. అందుకనే కదరా నాకిష్టం మా నాన్నే.